Welcome to City Cable Hathway News. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. రామగిరి మండలం కల్వచెర్లలో మహిళ దారుణ హత్య. పెద్దపల్లి రీక్రియేషన్ క్లబ్ పై హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు. గోదావరిఖనిలో ప్రజలను పీడిస్తున్న ప్రైవేటు ఆసుపత్రులపై వారు చేస్తున్న దోపిడీపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలి. రామగుండం నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగ అధికారులు శనివారం వివిధ చోట్ల తనిఖీలు. ఇక డీటెయిల్స్ లోకి వెళితే ప్రతి సంవత్సరం మే మూడున ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం జరుపుకుంటారు. ప్రపంచ వ్యాప్తంగా పత్రికా స్వేచ్ఛ పరిరక్షణకు, పత్రికా స్వేచ్ఛపై అవగాహన కల్పించడానికి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. పంతొమ్మిది వందల తొంభై మూడు నుండి ఐక్యరాజ్య సమితి మీడియా స్వేచ్ఛపై వివిధ కార్యక్రమాలు నిర్వహిస్తుంది. పత్రికా స్వేచ్ఛ పట్ల నిబద్ధత గౌరవించాల్సిన అవసరాన్ని ప్రభుత్వాలకు ఈ దినోత్సవం గుర్తు చేస్తుంది. ప్రపంచ వ్యాప్తంగా ఉన్న పత్రికా స్వేచ్ఛను అంచనా వేయటం, దాన్ని పరిరక్షించడం, విధి నిర్వహణలో ప్రాణాలు కోల్పోయిన జర్నలిస్టులకు నివాళులు అర్పించడం వంటివి పత్రికా స్వేచ్ఛ దినోత్సవ లక్ష్యాలు. జర్నలిజం ప్రజాస్వామ్యానికి నాలుగో స్తంభం. ఒక సంఘటన కుంభకోణం వెనుక ఉన్న నిజాన్ని వెలికితీసి ప్రజలకు వెల్లడించే ప్రయత్నంలో ప్రాణాలను పణంగా పెట్టిన జర్నలిస్టులు ఎంతో మంది ఉన్నారు. వారి కృషిని అభినందించే ప్రయత్నమే ఈ దినోత్సవ కీలక ఉద్దేశంగా చెప్పవచ్చు. ఈ ఏడాది ప్రపంచ పత్రికా స్వేచ్ఛ దినోత్సవం లక్ష్యాలను పరిగణలోకి తీసుకుంటే మీడియా స్వేచ్ఛ ప్రాథమిక సూత్రాలను ప్రోత్సహించడం, ప్రపంచ వ్యాప్తంగా మీడియా స్వతంత్ర స్థితిని అంచనా వేయటం, జర్నలిస్టులు, మీడియా నిపుణులను వారి వృత్తి నిర్వహణలో ఎదురయ్యే దాడుల నుండి రక్షించడం మీద ప్రధానంగా దృష్టి సారించడం జరిగింది. సెన్సర్షిప్, బెదిరింపులు, వేధింపులు, జైలు శిక్ష, హింస వంటి వాటిని ఎదుర్కొంటున్న జర్నలిస్టులకు అండగా నిలిచి అవగాహన కల్పించడం మరో ముఖ్య విధిగా నిర్ణయించారు. సత్యాన్వేషణలో ప్రాణాలు కోల్పోయిన జర్నలిస్టుల జ్ఞాపకాలను మననం చేసుకుని ప్రపంచ పత్రికా దినోత్సవం సందర్భంగా వారికి నివాళి అర్పిస్తారు. పెద్దపల్లి జిల్లా రామగుండం మూడో డివిజన్ న్యూ పోరటపల్లె చెందిన అంజిబాబు ఇరవై ఎనిమిది సంవత్సరాలు అనే యువకుడు గత కొంతకాలంగా ఊపిరితిత్తుల సమస్యతో బాధపడుతున్నాడు. ఊపిరితిత్తుల నుండి నీరు తీసివేయటానికి పైపు వేసి డాక్టర్లు నీరు బయటకు తీసే ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళ వద్ద ఉన్న అమౌంట్తో కొంతమేరకు వైద్యం చేయించారు. కటిక పేదరికం కావడంతో హాస్పిటల్ తీసుకువెళ్లే పరిస్థితి కూడా వాళ్ళ దగ్గర లేదు. దాతలు ముందుకు వచ్చి తన భర్త ప్రాణాలు కాపాడాలని తన భార్య ఏడు నెలల గర్భవతి వేడుకుంటుంది. దయచేసి దాతలు తమకు తోచిన సహాయం చేయగలరని ప్రార్థన. Samata foundation PhonePe number Nine four nine triple three three eight double nine. Peddapalli జిల్లా రామగిరి మండలం కల్వచెర్లలో ఓ మహిళ దారుణ హత్యకు గురైంది. మంచిర్యాల జిల్లా ఐబీ తాండూరుకు చెందిన మోటం సమ్మక్క అనే మహిళ భర్త కొన్ని రోజుల క్రితం మరణించాడు. దీంతో ఆమె లక్ష్మీపేట మండలం దడ్డేపల్లికి చెందిన కనకరాజు అనే వ్యక్తితో సహజీవనం చేస్తుంది. కల్వచెర్ల గ్రామంలో నివాసం ఉంటున్న సమ్మక్క రెండు రోజుల క్రితం కనకరాజుతో కలిసి తన చిన్నాన్న ఇంటికి వెళ్ళింది. మద్యం మత్తులో ఉన్న కనకరాజు సమ్మక్కకు మధ్య రాత్రి గొడవ జరిగింది. దీంతో ఆగ్రహంగా ఊగిపోయిన అతడు సమ్మక్క తలపై ఇటుక రాయితో బలంగా కొట్టాడు. తీవ్రంగా గాయపడిన ఆమె అక్కడికక్కడే మృతి చెందింది. మృతురాలి బంధువులు పోలీసులు ఫిర్యాదు చేయడంతో కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం పెద్దపల్లి జిల్లా దవాఖానాకు తరలించారు. కనకరాజు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లు సమాచారం. అంతర్గాం మండలం లింగాపూర్ ఆదర్శ పాఠశాలలో మొన్న వెలువడిన పదవ తరగతి ఫలితాలలో ఐదు వందలకు పైగా మార్కులు సాధించిన ముప్పై నాలుగు మంది విద్యార్థిని విద్యార్థులను పాఠశాల ప్రిన్సిపాల్ పి సదానందం మరియు ఉపాధ్యాయులు జె శ్రీనివాస్ మరియు ఎం రాజకుమార్ విద్యార్థులను అభినందించడం జరిగింది. ఈ సందర్భంగా పాఠశాలకు వచ్చిన విద్యార్థుల తల్లిదండ్రులు ఆదర్శ పాఠశాల ప్రిన్సిపాల్ను మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను అభినందించడం జరిగింది. అది పేరుకు పెద్దల క్లబ్, లోపల మాత్రం అంతా గలీజు పనులు. సొసైటీలో పలుకుబడి, మంచి పేరు, ప్రఖ్యాతులు ఉన్న వారంతా ఆ క్లబ్లో సభ్యులు. అందులో సభ్యులుగా ఉన్న వారంతా ప్రముఖ రాజకీయ నాయకులు, ప్రజా ప్రతినిధులు, వైద్యులు, జర్నలిస్టులు. ఇలా సంఘంలో ఒక హోదాలో ఉన్నవారే. అదే పెద్దపల్లి జిల్లా కేంద్రంలోని రిక్రియేషన్ క్లబ్. చీకటి పడితే మాత్రం ఆ క్లబ్లో ప్రముఖులంతా ఒక టేబుల్ మీదకు వచ్చి కాయ్ రాజా కాయ్ అంటూ పేకాట ఆడటం ఇంతవరకు ఎవరికీ తెలియని నిజం. ఎందుకంటే స్థానిక పోలీసుల అండదండలు ఉండటంతో వీరి చీకటి వ్యాపారం వెలుగు చూడలేదు. కానీ హైదరాబాద్కు చెందిన టాస్క్ ఫోర్స్ పోలీసులు ఈ ప్రముఖుల బండారంను బట్టబయలు చేశారు. నిన్న రాత్రి హఠాత్తుగా క్లబ్పై దాడి చేయడంతో దిమ్మ తిరిగే సంఘటనలు బయటపడ్డాయి. ప్రతిరోజు ఈ ప్రముఖులంతా ముప్పై నుండి యాభై లక్షల వరకు పేకాట ఆడుతున్నట్లు తెలుసుకుని చాకచక్యంగా మెరుపు దాడి చేయడంతో వీరి చీకటి దందా బయటపడింది. అప్పటికీ కొంతమంది ప్రముఖులు అక్కడ నుండి పరారైనట్లు తెలుస్తుంది. పట్టుబడిన వారి వద్ద నుండి నగదు స్వాధీనం చేసుకున్న టాస్క్ ఫోర్స్ పోలీసులు పరారీలో ఉన్న వారి కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేసినట్లు తెలుస్తుంది. అయితే జిల్లా కేంద్రంలో రీక్రియేషన్ క్లబ్ బండారం బయటపడటంతో ప్రజలు ఆసక్తిగా చర్చించుకుంటున్నారు. అలాగే జిల్లాలోని రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో గల ఇతర క్లబ్లపై దృష్టి సారిస్తే ఇక్కడ కూడా అలాంటి సంఘటనలు బయటపడే అవకాశం ఉన్నట్లు రామగుండం ప్రజలు చర్చించుకుంటున్నారు. గోదావరి ఖనిలో మెడికల్ మాఫియా రోజురోజుకు విపరీతంగా పెరుగుతుంది. కోల్బెడ్ ప్రాంతంతో ప్రధానంగా సింగరేణి గని కార్మికుల శ్రమను దోచుకోవటమే ప్రధాన ధ్యేయంగా ప్రైవేటు ఆసుపత్రుల యజమాన్యాలు పనిచేస్తున్నాయి. గోదావరి ఖనిలో ఉండే ఏ ఒక్క ఆసుపత్రి కూడా ప్రజాసేవ లక్ష్యంగా పనిచేయటం లేదని పచ్చి వాస్తవం. అనేక సంఘటనలు గోదావరి ఖనిలో చోటు చేసుకుంటున్నాయి. వైద్యం వికటించి చనిపోయిన సందర్భాలు అనేకం ఉన్నాయి. గోదావరికి స్లిప్పర్లతో వచ్చిన డాక్టర్లు నేడు గోదావరి ఖని ప్రజల సొమ్మును దోచుకుని కోట్ల రూపాయల ఆస్తులు సంపాదించుకునే స్థాయికి చేరుకున్నారు. రాజకీయ పైరవీలతో కొంతమంది డాక్టర్లు అయితే రాజకీయ అవతారమెత్తి ఒకడుగు ముందుకేసి కొనసాగుతున్నారు. రాజకీయ అవతారమెత్తిన ఒక ఆసుపత్రి యాజమాన్యం డాక్టర్ అనుమతులు ఒక చోట ఆసుపత్రి నిర్వహణ చోట కొనసాగిస్తూ ప్రభుత్వాన్ని సైతం తప్పుదారి పట్టిస్తున్నారు. ఒక్క ఆసుపత్రిలో కూడా ప్రభుత్వ నిబంధనల ప్రకారం పార్కింగ్ కానీ ఫైర్ సేఫ్టీ కానీ కనీస సౌకర్యాలు లేకుండా నిర్వహిస్తున్న దవాఖానాలు చాలా ఉన్నాయి. ఎప్పుడో తనిఖీకి వచ్చిన అధికారులను నయానో భయానో బెదిరించడం, వారికి తనిఖీలకు రాకుండా చూడటం వీరి పరిపాటుగా మారిందని ప్రజా ప్రతినిధులు సైతం ప్రభుత్వ వైద్యానికి అధిక ప్రాధాన్యతనివ్వాలని కోరుతున్నాం. ప్రభుత్వ వైద్యాన్ని ప్రోత్సహించి ప్రభుత్వ వైద్యాన్ని బలోపేతం చేయాలని కోరుతున్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం గోదావరిఖనిలో ఉన్న ప్రైవేటు ఆసుపత్రుల యాజమాన్యాలపై వారి అక్రమ సంపాదనలపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలని, వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం. రామగుండం నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగం అధికారులు శనివారం వివిధ చోట్ల తనిఖీలు నిర్వహించారు. నాణ్యత లేని ఆహార పదార్థాలు గుర్తించి ఎఫ్సిఐ క్రాస్ రోడ్లోని శాన్వి ఫ్యామిలీ రెస్టారెంట్కు పదివేల రూపాయలు, నిషేధిత ప్లాస్టిక్ వినియోగిస్తున్న చంద్రబాబు కాలనీలోని దేవేందర్ కిరాణా దుకాణానికి రెండు వేల రూపాయల జరిమానా విధించారు. ఈ తనిఖీలో sanitary inspector Kiran, environmental engineering Madhukar, M I S operator Srikanth తదితరులు పాల్గొన్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్ర principal secretary Indore collector Parikipandla Narahari శనివారం ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ మనవరాలను చూడటానికి గోదావరిఖని పట్టణానికి వచ్చారు. ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం జాతీయ కార్యదర్శి కొంకటి లక్ష్మణ్ దేవమ్మల కుమారుడు వెంకటేష్ వరలక్ష్మిలకు ఇటీవలే కూతురు జన్మించగా శనివారం ఎన్టీపీసీ శాలపల్లిలోని వెంకటేష్ అత్తగారి ఇంటికి మధ్యప్రదేశ్ రాష్ట్ర principal secretary Indore collector Parikipandla Narahari విచ్చేసి లక్ష్మణ్ మనవరాలను ఆశీర్వదించారు. ఈ సందర్భంగా చిన్నారి పాప ఆయురారోగ్యాలతో ఉండాలని, మంచి ప్రయోజకురాలు కావాలని కోరుకున్నారు. మధ్యప్రదేశ్ రాష్ట్ర principal secretary Indore collector Parikipandla Narahari వెంట ఆలయ కమిటీ టీం మల్క రామస్వామి, మిట్టపల్లి రాజేందర్, కన్నం వెంకటేష్, బిట్టు, ఈర్ల శ్రీనివాస్, కొంకటి సిద్ధు, కొంకటి పూలేబాబు కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
కూడా అసలు ఆ. Photo photo.
Calendar baby
ఆ?
ఎంత బ్యూటిఫుల్గా ఉన్నది పుట్టేప్పుడు చూడు, ఎంత అందంగా ఉన్నది.
ఆ. మంచి ఎంట్రుకలు ఉన్నాయి మంచిగా. Very good. మా ఆవిడ సెలెక్ట్ చేసి పంపించింది. ఆ?
ఫోటో తీ బేటా.
ఆ,
నన్ను రా రా.
వెంకటేష్ గటు
ఆ. ఓకే. ఆ.
ఎంతైనా మున్సిపాలిటీ ఎంప్లాయ్
ఆ?
గోదావరిఖని ఇది అప్పుడు
లోపలికి వెళ్తారా?
వెంకటేష్ వాళ్ళ అత్తగారి ఇల్లు.
అమ్మాయి వాళ్ళ అత్తగారి ఇల్లు ఇది.
మన కొడుకు వాళ్ళ అత్తగారు ఇల్లు.
ఆ.
నా కొడుకు అత్తగారి ఇల్లు.
కొడుకు అత్తగారి ఇల్లు. ఆ.
మొన్న ఆపరేషన్ అయితే ఇక పెద్ద.
ఆ, ఆ.
ఇక మన సాంప్రదాయం అంతే కదా.
ప్రవీణ్కి జన్మదిన శుభాకాంక్షలు. నువ్వు ఆయురారోగ్యాలతోని చాలా సంతోషంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తున్నాను. నువ్వు చేస్తున్నటువంటి ప్రతి పనిలో భగవంతుడు నీతో ఉండాలని, తోడ్పడాలని మరియు నువ్వు ఇంకెన్నో అత్యున్నత స్థాయికి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు మరొకసారి హెడ్లైన్స్ చూద్దాం. రామగిరి మండలం కల్వచెర్లలో మహిళ దారుణ హత్య. పెద్దపల్లి రీక్రియేషన్ క్లబ్ పై హైదరాబాద్ టాస్క్ ఫోర్స్ పోలీసులు మెరుపు దాడులు. గోదావరి ఖనిలో ప్రజలను పీడిస్తున్న ప్రైవేట్ ఆసుపత్రులపై వారు చేస్తున్న దోపిడీపై ఆకస్మిక తనిఖీలు నిర్వహించాలి. రామగుండం నగరపాలక సంస్థ ప్రజారోగ్య విభాగ అధికారులు శనివారం వివిధ చోట్ల తనిఖీలు. ఇవి ఇప్పటి వరకు ఉన్న అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్.